ఏ క్యా భయ్యా, క్యా హల్వా? మూంగా హల్వా, గాజర్ కా హల్వా. ఇప్పుడైతే మనం మనాలిలోని మాల్ రోడ్లో అయితే ఉన్నాం. పొద్దున్నే టిఫిన్ చేద్దామని ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ రేట్లు అయితే మాత్రం మామూలుగా లేవు. ఒక ప్లేటు చోలే భతూరా వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇంకేం చేస్తాంలే అనుకొని ఇక్కడైతే ఒక ప్లేటు చోలే భతూరా అయితే ఆర్డర్ ఇచ్చాం. ఇవి మనకి రెండు పూరీలు వచ్చినాయి, చోలే తర్వాత పికిల్ ఇచ్చారు. మనం ఆర్డర్ చేసిన పూరీ అయితే వచ్చేసింది. పూరీ అయితే పొగలు కక్కుతా వేడి వేడిగా ఉంది. ఈ చలిగాలికి మాత్రం వేడి వేడిగా తింటే మాత్రం టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది అనుకోండి. ఫస్ట్ తినేటప్పుడు మాత్రం రెండు పూరీ వచ్చేసి నూట యాభై రూపాయలు అనుకున్నాం, కానీ ఈ రెండు పూరీలు మాకైతే బాగానే సరిపోయినాయండి. ఈ పూరీలు అయితే మన దగ్గర పూరీలా పలచగా కాకుండా మంచి దిట్టంగా ఉన్నాయి. రెండు దినాలకి మా పని కూడా అయిపోయింది, మా కడుపు పూర్తిగా నిండిపోయింది. ఇంకైతే కారు ఎక్కేసి లోకల్ సైట్ సీయింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మనం ఫస్ట్ వచ్చేసి వశిష్ఠ మందిరను జోగిని వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నామ్ క్యా భాయ్?
చేతన్ ఠాకూర్.
చేతన్ ఠాగూర్. మా క్యాబ్ డ్రైవర్ పేరు వచ్చేసి చేతన్ ఠాగూర్. డ్రైవింగ్ మట్టుకు సూపర్గా ఉందండి. మనాలిలో క్యాబ్ డ్రైవర్స్ మాత్రం మన డెస్టినేషన్ పాయింట్ కంటే ముందరే ఆపేసి ఇక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళండి అంటారు. కానీ మనోడైతే మాత్రం అలా కాదు. మాకైతే దగ్గరుండి అన్ని ప్లేసులు చూపించాడు, వాటి గురించి చెప్పాడు కూడా. మన పక్కన ఉన్నది బియాస్ నది. ఈ మనాలి టౌన్ మొత్తం ఈ బై బియాస్ నది ఒడ్డున్నే ఉంటుంది. ఇక్కడ మనకు హోర్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ హోర్డింగ్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే మనం వశిష్ఠ మందిర్కి అయితే వెళ్ళిపోతాము. ఈ వశిష్ఠ మందిర్కి అయితే రెండు మార్గాలు ఉన్నాయి. ఇది ఘాట్ రోడ్డు. ఈ ఘాట్ రోడ్డునే కార్లు బైకుల మీద ఇటు నుంచి వెళ్ళవచ్చు. ఇలా కాకుండా టౌన్ లోపల నుంచి చిన్న చిన్న గల్లీలు ఉంటాయి. ఆ గల్లీ లోపల నుంచి నడు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ ట్రెక్కింగ్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు మాత్రం దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళితే మాత్రం మనం అయితే లోకల్ పీపుల్ని మరియు లోకల్ హౌసెస్ని, లోకల్ కల్చర్ని మనం ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. ఈ వశిష్ఠ మందిర్ వశిష్ఠ అనే విలేజ్లో ఉంది. ఈ వశిష్ఠ అనే విలేజ్ కుల్లు జిల్లాలో ఒక ఊరు. ఇక్కడ యాపిల్ తోటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. మనమైతే వశిష్ఠ మందిర్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ చూడండి యాంటిక్ వస్తువులు ఎలా ఉన్నాయో సూపర్గా అయితే ఉన్నాయి. ఈ రోడ్డుకి ఇరువైపులా ఇక్కడ బట్టల షాపులు అయితే ఉన్నాయి.
ఇక్కడైతే మనం ఓన్ బైక్ కనుక తీసుకొచ్చుకుంటే విడిగా అయితే పార్కింగ్ చేయకూడదండి. పార్కింగ్ చేస్తే ఫైన్ వేస్తారు. ఇక్కడ పెయిడ్ పార్కింగ్స్ ఉంటాయి. పెయిడ్ పార్కింగ్లో మనం డబ్బులు కట్టి పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇక్కడి నుంచి అయితే వెహికల్ అలౌ అయితే లేదు. గేట్ మూసి గేట్ వేసేసింది కదా, ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూనే మాత్రమే వెళ్ళాలి. ఈ వశిష్ఠ మందిర్ చూసేసి వశిష్ఠ మందిర్ దాటిన తర్వాత జోగిని వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందండి. ఈ ఫస్ట్ కనపడేది అమ్మవారి దేవాలయం. ఇది వశిష్ఠ మందిర్. ఇక్కడ వశిష్ఠుడు నివసించాడని పురాణాలు చెబుతున్నాయి. వశిష్ఠ మహర్షి రామాయణం కాలం నాటివాడు. ఈ టెంపుల్ అయితే రాళ్లతో మరియు వుడ్డుతో రెండింటితో కలిపి కట్టబడి ఉంది. అసలు ఆ టెంపుల్ వుడ్ స్ట్రక్చర్ చూడండి, చాలా బాగుంది కదా. ఇదే వశిష్ఠ మందిర్. ఇక్కడైతే టెంపుల్ మూసివేయబడి ఉంది. ఇక్కడ చూడండి, ఆ స్తంభాలు కానీ ఆ వుడ్ స్ట్రక్చర్ కానీ చాలా అంటే చాలా ఇంప్రెసివ్గా ఉంది. అసలు వాళ్ళ చిక్కిన దానికి మెచ్చుకోవాల్సిందే మనం. ఇప్పుడే టెంపుల్ అయితే ఓపెన్ చేశారు, కానీ వీడియోగ్రఫీ మాత్రం లోనకైతే అలౌ లేదు. ఇక్కడ వశిష్ఠ మందిర్ పక్కనే మనకి హాట్ వాటర్ స్ప్రింగ్స్ అయితే ఉన్నాయి. రామాయణ కాలంలో వశిష్ఠుడు ఇక్కడ స్నానమాచరించడానికి వేడి నీళ్లు కావాలంటే లక్ష్మణుడు బాణం వేశాడంట. అప్పటి నుంచి ఈ వేడి నీళ్ళు అయితే వస్తున్నాయంట. ఇక్కడ ప్రజలు చెప్పిన దాని ప్రకారం ఇలా ఉంది చూడండి. ఇక్కడ నుంచి అయితే ల్యాండ్స్కేప్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదా. ఆ మంచు కొండలలో ఈ వశిష్ఠ మందిర్ని చూస్తుంటే సూపర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడే వశిష్ఠ మందిర్ పక్కన మనకు వశిష్ఠుడు నిర్మించిన శ్రీరాముల వారి గుడి అయితే ఉందంట. ఈ ఈ గుడిని వశిష్ఠుడు స్వయంగా నిర్మించాడని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. ఈ గుడి ముందర భాగం వాటికి రీమోడలింగ్ చేశారు, కానీ వెనక ఉన్న గర్భగుడి మాత్రం చాలా పాతది.
అక్కడ ఆ స్టోన్స్ చూడండి, అర్థమవుతుంది అదే శ్రీరాముల వారి విగ్రహం వశిష్ఠ మహర్షి స్వయంగా ప్రతిష్ఠించింది. చూడండి, ఈ టెంపుల్ని చూస్తుంటేనే మనకి ఈ స్టోన్స్ ఇవన్నీ ఇప్పటికి కాదు అని మనకి క్లియర్గా అర్థమవుతుంది. చాలా పాతకాలం నాటి గుడి. మనమైతే ఈ మందిర్లో కాసేపు అలా ఉండి మేమైతే జోగిని వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరాము. ఇక్కడి నుంచి మనం ట్రెక్కింగ్ చేయాలి.